శివ పురాణము ముప్పైవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. భస్మధారణ. గురువుగారు ముఖాన విభూది పెట్టుకుంటారు కదా, అందులో ఏదైనా ప్రత్యేకత ఉందా, వివరించండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. పూర్వకాలంలో ఒకసారి మందరగిరి పర్వతం మీద ఈశ్వరుడు సభ తీర్చాడు. ఆ సభకి దేవతలు, గంధర్వులు, యక్షులు, దిక్పాలకులు, అష్టవసువులు అందరూ వీచేశారు. ఆ సభలో సనత్కుమారుడు ఈశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేసి, దేవా, నీ అనుగ్రహం పొందే తేలికపాటి ఉపాయం ఏదైనా చెప్పవలసింది అన్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు, భస్మధారణ కన్నా నా అనుగ్రహం పొందే ఉపాయం ఇంకోటి లేదు. భస్మధారణ ధర్మార్థ కామమోక్షప్రదం. ఇది దేవతా ప్రీతికరం, నాకు అత్యంత ప్రీతిదాయకం. గోమయంతో చేయబడిన భస్మం శ్రేష్టమైనది. భస్మాన్ని సేకరించేటప్పుడు సద్యోజాత మంత్రాన్ని చెప్పాలి. తరువాత భస్మాన్ని అగ్నిరీత్యా అనే మంత్రంతో అభిమంత్రించాలి. మానస్తోకే అనే మంత్రంతో భస్మాన్ని నలిపి త్రయంబకం అనే మంత్రంతో భస్మాన్ని శిరస్సును ధరించాలి. మేయుషం జమదగ్నే అనే మంత్రంతో విభూతిని ముఖాన పెట్టుకోవాలి. విభూది రేఖలు కనుబొమ్మల చివరులు దాటరాదు. మధ్యమ అనామికలతో పైరేఖ, కింద రేఖ ధరించి బొటన వేలితో కుడి నుంచి ఎడమ మధ్యరేఖను గీయాలి. విభూది రేఖల మూడు ఓంకార రూపము. అవి అకార, ఉకార, మకారాలకు ప్రతీకలు. గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, అహవ్నియాగ్ని అనబడే త్రేతాగ్నులు. సత్య, రజ, తమో గుణాలు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదాలకు ప్రతీక. త్రిమూర్తులకు ప్రతీక. భస్మధారణ చేసినవాడు మోక్షానికి అర్హుడు. బ్రహ్మచారులు, గృహస్థులు, సన్యాసులు అందరూ భస్మాన్ని ధరించవచ్చు. వైదిక కర్మలు చేసేటప్పుడు తప్పనిసరిగా భస్మధారణ చెయ్యాలి. భస్మధారణ వల్ల పాపాలు పోతాయి. స్త్రీ హత్య, భ్రూణ హత్య మొదలైన ఘోర పాపాలు నశిస్తాయి. కానీ శివదూషణ, శివుని ధనం అపహరణ వల్ల వచ్చే పాపం మాత్రం పోదు. విధి విధానం తెలియకుండా విభూతి పెట్టుకున్నప్పటికీ పాపములు, రోగాలు, పీడలు, బాధలు అన్నీ వదిలిపోతాయి. రుద్రాక్షమాల కంఠసీమన ధరించి భస్మధారణ చేసినవాడు రుద్రుడి వలె పూజ్యనీయుడు అవుతాడు.
భస్మధారణ చేసిన వాడికి అన్ని తీర్థాలలోనూ స్నానం చేసిన ఫలితం వస్తుంది. ప్రతిరోజు భస్మధారణ చేసినవాడు మరణానంతరం కైలాసాన్ని పొందుతాడు అని చెప్పాడు అంటూ భస్మధారణ యొక్క విశేషాన్ని వివరించాడు గురువైన రత్నాకరుడు. శివరాత్రి మహత్యం. గురుదేవా, శివరాత్రి వ్రతాన్ని ఎవరైనా చేశారా? అది ఏ విధంగా చేయాలి? దాని ఫలితమేమిటి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. పూర్వకాలంలో గురుద్రుహుడు అనే బోయవాడు ఉండేవాడు. అతడు పక్షులను, జంతువులను వేటాడి భార్యాబిడ్డలను పోషిస్తూ ఉండేవాడు. పుణ్యకార్యం అంటే ఏమిటో కూడా అతనికి తెలియదు. ఒక రోజున ఆ బోయవాడు వేటకు బయలుదేరాడు. ఆ రోజు మహాశివరాత్రి. అతని భార్యాబిడ్డలు ఆకలి బాధతో అలమటిస్తున్నారు. తాను వేటాడితే కాని వారి ఆకలి తీరదు. అందుకని వేటకు బయలుదేరాడు బోయవాడు. అదేమి విచిత్రమో, ఆ రోజు ఒక్క జంతువు కానీ ఒక్క పక్షి కానీ దొరకలేదు. ఏం చెయ్యాలో పాలుపోలేదు వేటగాడికి. ఏమైనా అడవంతా తిరుగుతున్నాడు. సాయంత్రమైంది. దూరంగా ఒక సెలయేరు కనిపిస్తుంది. రాత్రిపూట నీరు తాగడానికి జంతువులు అక్కడికి వస్తాయి. వాటిని వేటాడి ఇంటికి తీసుకుపోవచ్చు. ఇలా ఆలోచించి తన దగ్గర ఉన్న సొరకాయ బుర్రలో నీరు నింపుకుని ఏటి దగ్గర ఉన్న చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. అది ఒక బిల్వ వృక్షం. రాత్రి మొదటి జాములో ఒక ఆడజింక నీరు తాగడానికి వచ్చింది. చూశాడు బోయవాడు. ఆ జింకను వేటాడడానికి బాణం వెయ్యాలి అనుకుని చేత్తో బాణం తీసుకుంటున్నాడు. ఆ సమయంలో సొరకాయ బుర్రలోని నీరు కొంతవలకి కింద పడింది. చేతికి తగిలి చెట్ల ఆకులు రెండు కింద పడ్డాయి. అవి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. తనను చంపడానికి ప్రయత్నిస్తున్న వేటగాడితో ఆ జింక, వేటగాడా, నీవు ఏం చేస్తున్నావు అని అడిగింది. ఆకలి బాధతో అలమటించే నా కుటుంబ సభ్యులకు నీ శరీరంతో ఆకలి తీర్చాలి అనుకుంటున్నాను అన్నాడు వేటగాడు. దానికి ఆ జింక, ఈ శరీరం అశాశ్వతం, ఇవాళ కాకపోతే రేపైనా పోయేదే. నేను చచ్చిపోయే ముందు కొంతమందికి ఆకలి తీర్చడం నా భాగ్యంగా భావిస్తాను. ఇంటి దగ్గర నా భర్త, పిల్లలు, సవతి ఉన్నారు. వెళ్ళి వాళ్లకు చెప్పి వెంటనే వచ్చేస్తాను, నన్ను నమ్ము అంది. సరే అన్నాడు వేటగాడు. కొంత సమయం గడిచింది. జింక సవతి నీరు త్రాగడానికి వచ్చింది. దాన్ని చంపడానికి బాణం వెయ్యబోయాడు వ్యాధుడు.
ఇందాక ఒకటి జింక ఇలాగనే ఇది కూడా ఇంటి దగ్గర చెప్పి వస్తాను అంది. సరే అన్నాడు వేటగాడు. అతని చెయ్యి తగిలి మరో రెండు ఆకులు, కాసింత నీరు కింద పడ్డాయి. అది రెండో జాము. తన భార్యలు ఇంకా రాలేదు ఎందుకని అని విచారిస్తూ మగజింక ఏటి దగ్గరకు వచ్చింది. దాన్ని చంపబోయాడు కిరాతకుడు. ఇందాకటి జింకల మల్లే ఇది కూడా ఇంటి దగ్గర చెప్పి వచ్చి నీకు ఆహారం అవుతాను అంది. సరే అన్నాడు వేటగాడు. అతని చెయ్యి తగిలి మరో రెండు ఆకులు, కాసింత నీరు మళ్ళీ కింద పడ్డాయి. అది మూడవ జాము. మగజింక ఇంటికి వెళ్ళింది. భార్యలను కలిసి తాను వ్యాధుడికి ఆహారంగా వెళ్తాను అంది. కాదు, ముందుగా నేను మాటిచ్చాను కాబట్టి నేను వెళ్తాను అంది మొదటి జింక. అందరిలోకి చిన్నదాన్ని కాబట్టి నేను వెళ్తాను అంది రెండో జింక. ఈ రకంగా చర్చించుకుని మూడు జింకలు సెలయేటి దగ్గరకు వచ్చాయి. వ్యాధుని వైపు చూసి అతని ఇంటికి తమను ఆహారంగా తీసుకువెళ్ళమని అర్థించాయి. ఆశ్చర్యపోయాడు ఆ కిరాతకుడు. ఇది వరకు తాను ఎన్నో జంతువులను చంపాడు. తన్ను చూసిన జంతువులు భయంతో పారిపోయాయి. కానీ విచిత్రం, ఇవి తమని ఆహారంగా స్వీకరించమని అర్థిస్తున్నాయి. అతడి మనసు మారిపోయింది. విల్లంబులు అవతల పారేశాడు. మృగాలను ఇంటికి వెళ్ళిపోమ్మన్నాడు. చెట్టు దిగుతున్నాడు. మళ్ళీ రెండు ఆకులు, సొరకాయ బుర్రలోని నీళ్లు కింద పడ్డాయి. అనుకోకుండా చెట్టు కింద ఉన్న శివలింగానికి నాలుగు జాములయందు అభిషేకము, బిల్వార్చన జరిగింది. ఈశ్వరుడు ప్రసన్నుడై వేటగాడితో, వత్స, నువ్వు గుహుడు అనే పేరుతో శృంగబేరి పురాన్ని పరిపాలించు, సమస్త భోగాలను అనుభవించు. శ్రీరామచంద్రుడికి ఆతిథ్యమిచ్చి తరువాత కైలాసం చేరతావు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ శివరాత్రి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే విశేష ఫలితం వస్తుంది. ప్రతి మాసంలోనూ అష్టమి, సోమవారం, బహుళ చతుర్దశి శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి. ఆ రోజంతా ఉపవాసముండి రాత్రంతా జాగారం చేసి ఈశ్వరుడికి అభిషేకము, బిల్వాలతో పూజ చేసిన వాడికి కైలాసం ప్రాప్తిస్తుంది అని తన శిష్యులైన కృష్ణశర్మ నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివపురాణము ముప్పైవ రోజు పారాయణం సంపూర్ణం.